బ్రేకింగ్ న్యూస్, రైతు భరోసాపై కీలకమైన అప్డేట్ వచ్చినట్టయింది. ముఖ్యంగా మిర్యాలగూడ సభలో ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్న రైతుల కోసం Rythu Bharosa ప్రకటన చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. అయితే మున్సిపల్ ఎన్నికల తర్వాతే Rythu Bharosa వేస్తానన్నట్లు ఆయన ప్రకటించారు. దీనిపైన ఇప్పుడు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. కేవలం రాజకీయాల కోసం, ఓట్ల కోసము చేస్తున్నారు తప్ప ప్రజాపాలన ఎక్కడా అని చెప్పేసి ఇటు బీఆర్ఎస్ శ్రేణులు, అటు విపక్షాలైన బీజేపీ పార్టీ శ్రేణులు సోషల్ మీడియాలో అడుగుతా ఉన్నారు, పలు ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. సీఎం రేవంత్ రెడ్డి గారు ఫక్తు రాజకీయం చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడ ప్రజాపాలన ఊసేలేదని చెప్పేసి వారు వ్యాఖ్యానిస్తూ ఉన్నారు. ఇప్పటికే యాసంగి అంటే రబీ పంట వేశారు, దాదాపు ఇక ఇంకో కొద్ది రోజుల్లో పంట కూడా చేతికొస్తుంది. అయినప్పటికీ ఈ సంవత్సరానికి వేసే Rythu Bharosa మాత్రం వేయలేదు. మొండి చేయి చూపించారు, ఎగనాగం పెట్టారు. ఎప్పుడు ఇస్తారో కూడా ఇంతవరకు ప్రకటన లేదు. అంటే రైతులంటే అంత చిన్న చూపా అని ఇక్కడ బీఆర్ఎస్ శ్రేణులు అయితే అడుగుతా ఉన్నారు. ఇప్పటికీ Rythu Bharosa వేయలేదంటే అసలు ప్రభుత్వము రైతుల గురించి పట్టించుకుంటుందా, పాలన గురించి పట్టించుకుంటుందా? కేవలం ఓట్లు వచ్చినప్పుడు సీట్లు గెలవాలి కాబట్టి ఓట్ల కోసము ఇలాంటి ప్రకటనలు చేస్తున్నారు తప్ప పెద్దగా ప్రజాపాలన అని చెప్పుకోవడం తప్ప పెద్దగా ప్రయోజనం ఏమీ లేదని అందరూ వ్యాఖ్యానిస్తూ ఉన్నారు విశ్లేషకులతో సహా. మొత్తానికి మిర్యాలగూడ మిర్యాలగూడ మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో జరుగుతున్న సభలో, ఆ బహిరంగ సభల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట్లాడుతూ Rythu Bharosa గురించి ఆయనే ప్రస్తావించారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న రైతుల కోసం Rythu Bharosa సిద్ధంగా ఉంది. తొమ్మిది వేల కోట్ల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం, telangana ప్రభుత్వం సిద్ధం చేసింది. మున్సిపల్ ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఈ కోడున్న నేపథ్యంలో అందరి అకౌంట్లో డబ్బులు వేస్తే అది అధికారాన్ని దుర్వినియోగం చేసుకున్నట్టు అవుతుందని ప్రతిపక్షాలు ఎక్కడ ఆరోపణలు చేస్తారు అని మేము ఆపుతున్నాం తప్ప Rythu Bharosa వేస్తాము అని చెప్పేసి ఆయన మాట్లాడారు. మున్సిపల్ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి రైతు అకౌంట్లో ఈ సంవత్సరానికి పడాల్సిన డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఆయనైతే వ్యాఖ్యానించారు. ఏదేమైనప్పటికీ Rythu Bharosa విషయంలో మాత్రం రైతులు కాంగ్రెస్ గవర్నమెంట్ మీద, రేవంత్ రెడ్డి గారి మీద కాస్త గుస్సాగానే ఉన్నారు. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు ఖచ్చితంగా పంటకు పదివేల రూపాయలు, ఎకరానికి పదివేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఇచ్చేవారు. కానీ ఒక వెయ్యి చొప్పున అంటే ఎకరానికి ఆరు వేల చొప్పున పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు ఒకసారి మాత్రమే పూర్తి స్థాయిలో ఇచ్చింది, ఒక రెండు సార్లు ఎగనామం పెట్టింది అని చెప్పేసి ఆరోపణలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఈ Rythu Bharosa ప్రకటన నేపథ్యంలో మిర్యాలగూడ సభలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారో Volga times స్క్రీన్పై చూడొచ్చు.
కార్యక్రమంలో భాగంగా తొందరలోనే మళ్ళా తొమ్మిది వేల కోట్ల రూపాయలు Rythu Bharosa కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో Rythu Bharosa నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. తొందరలోనే మళ్ళా తొమ్మిది వేల కోట్ల రూపాయలు Rythu Bharosa కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఎన్నికలు ముగిసిన వెంటనే మీ ఖాతాలలో Rythu Bharosa నిధులు వేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది.